మీ చూపు కరెక్ట్గా ఉందా మీ దృష్టి సరిగా ఉందా ఈరోజు ఎంతోమంది యవనస్తులు కూడా విశ్వాసులు కూడా వివాహమైన వారు కూడా ఆపోజిట్ సెక్స్తో ఫ్రెండ్షిప్ అంటారు సైకాలజీ క్లియర్గా చెప్తుంది ఇది అయ్యే పని కాదురా బాబు దర్ ఇస్ ఆల్వేస్ కెమిస్ట్రీ కెమిస్ట్రీ లేని వాడైతే దేహం లేదో లోపు ఉన్నవాడు దేహంలో ఏదో లోపం ఉన్న వాడైతేనే ఆ కెమిస్ట్రీ లేదు వాడికి ఏదో హార్మోన్ డిసార్డర్ ఉంది వాడు పండుగ రాడు ఎవడు నేను మా స్త్రీతో స్నేహం కలిగి ఉంటాయి పలానా పురుషుడికి బెస్ట్ ఫ్రెండ్గా ఉంటాను లేకపోతే నా పెళ్ళైన తర్వాత కూడా పలానా స్త్రీ నా పార్ట్నర్గా ఉంటుంది హైదరాబాద్ లాంటి పట్టణంలో అయితే హోమ్ వైఫ్ వర్క్ వైఫ్ అంట ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంట ఇంట్లో భార్య ఒకటంట వర్క్లో ఆఫీసులు ఇంకొక భార్య అంట అట్లే పేరు పెట్టుకుంటారు ఏమి ఏమి సిగ్గులేదు స్ట్రైట్గా చెప్పుకుంటాడు షీఈ్ మై హోమ్ వైఫ్ షీఈ్ మై వర్క్ వైఫ్ ఈరోజు లోకం వెచ్చల విడి జీవితము వెచ్చల విడి కార్యాలు లెక్క లేదు లెక్క అప్పచెప్తానికి లేదు మనుషుడు ప్రశ్ననికి జవాబు ఇస్తానికి సిద్ధంగా లేడు ఇది న్యాయమా అంటే నాకు ఏది మంచి కనిపిస్తుందో అదే న్యాయం అంటాడు దేవుని వాకి తెలియజేస్తుంది హృదయం